హలో ఫ్రెండ్స్, మన బృహతి నుంచి మంచి అప్డేటు మీకోసమే. మన శ్రావణం కోసం ముందుగానే మంచి డిజైన్స్తో మీ ముందుకైతే వచ్చేసాం. Medium size, large size, X L size, two X L సైజెస్లో beautiful three piece sets and four designs అయితే మనం తీసుకొచ్చేసామన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. మన బృహతి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. One zero six shop number, B block అనమాట. And first colour sea blue with మనకి వచ్చరికి మంచి చామంతి గ్రీన్ అండి. అండ్ నెక్ పార్ట్ దగ్గర కూడా మీకు వర్క్ అనేది క్లియర్ కట్గా చూపించాను కదా, విత్ లైనింగ్తో ఉంటుందన్నమాట. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీసెస్ ఈరోజు ముందుకు వచ్చేసాను. అస్సలు ఛాన్స్ వదులుకోవద్దండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి. వర్క్ చూడండి, అంతా కూడా హెవీ హెవీ మోతీ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే మనకు వచ్చిందనమాట. అండ్ సైడ్ కట్స్, కింద మనకి కాంట్రాస్ట్ మనకి బాటమ్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. అండ్ పింక్ అంటే light pinkish and grey colour. Next one వచ్చేసరికి మంచి డార్క్ చెరీ రెడ్ విత్ మనకి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి, చందనం ఎల్లో. అసలు కలర్ కాంబినేషన్ చూడండి, మనకి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Medium size, large size, X L size, two X L size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. తర్వాత గ్రే విత్ మనకి పింక్ అనమాట. తప్పకుండా షాప్ అయినా విజిట్ చేయండి. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. Insta page link.